Guntur ధర్మక్షేత్రంలో భక్తి వాతావరణాన్ని పెంపొందిస్తున్న బృందావన్ గార్డెన్స్ అయ్యప్ప సేవా సమితి ఒక ముఖ్యమైన మైలురాయిని చేరుకుంది. పద్దెనిమిది సంవత్సరాల పాటు నిరంతరాయంగా అయ్యప్ప స్వాములకు సేవలందించి ఇప్పుడు పంతొమ్మిదవ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. ఈ సందర్భంగా అయ్యప్ప భక్తులు అత్యంత పవిత్రంగా భావించే పంతొమ్మిదవ సద్ది కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా ప్రారంభించారు. అయ్యప్ప దీక్షలో ఉన్న స్వాములకు సేవ చేయడమే పరమావధిగా భావించే ఈ సమితి ప్రతి ఏటా మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. నార్ల వెంకటేశ్వర ఆడిటోరియంలో ప్రతిరోజు మధ్యాహ్నం నిర్వహిస్తున్న ఈ సద్ది కార్యక్రమంలో సుమారు డెబ్బై వేల మందికి పైగా అయ్యప్ప భక్తులు ప్రసాదం స్వీకరించేందుకు ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమం అయ్యప్ప భక్తుల ఆకలిని తీర్చడంతో పాటు సమితి సేవా నిరతికి నిదర్శనంగా నిలుస్తోంది. బృందావన్ గార్డెన్స్లో ఉన్న పాత అయ్యప్ప దేవాలయం రోడ్డు విస్తరణ పనుల కారణంగా తొలగించబడిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో మున్సిపాలిటీ అధికారులు గార్డెన్స్ లైబ్రరీ పక్కన ఆలయ నిర్మాణానికి నూతన స్థలాన్ని కేటాయించారు. సేవా సమితి ఈ స్థలంలో ఇప్పటికే శంకుస్థాపన పూర్తి చేసి నూతన దేవాలయ నిర్మాణ దిశగా చురుగ్గా అడుగులు వేస్తోంది.
స్వామి శరణం, స్వామి శరణం. మా పద్దెనిమిది మంది కమిటీ మెంబర్లు కలిసి సమిష్టిగా పద్దెనిమిది వెళ్ళిపోయి పంతొమ్మిదవ సంవత్సరం ఈరోజు పదో రోజు సద్ది కార్యక్రమం జరుగుతుంది. అలానే ఈ కమిటీ తరఫునే మున్సిపాలిటీ వారి సహకారంతో ఇచ్చిన స్థలంలో మన లైబ్రరీ పక్కన పిఎఫ్ ఆఫీస్ పోయే రోడ్డు మూల మీద స్థలం ఇచ్చారు. అక్కడ ఫౌండేషన్ వర్క్ అయిపోయింది. లెట్రిన్ బాత్రూమ్లు, ఆఫీస్ రూమ్లు అవి కూడా కట్టుబడి అయిపోయినాయి. నిర్మాణం సంబంధంగా రాళ్ళు కూడా ఒక లారీ వచ్చేసినాయి. ఏప్రిల్ స్వామివారి దయదలిస్తే ఏప్రిల్ మే కల్లా స్వామివారి ప్రతిష్టా కార్యక్రమం కూడా నిర్విఘ్నంగా జరుగుద్ది. దానికి సహకరించే దాతలు ఎవరైనా వస్తు రూపేణ కానీ ధన రూపేణ కానీ సహకరించేటట్లయితే పద్దెనిమిది మంది కమిటీ నెంబర్లో ఎవరిని కలిసినా కూడా మీరు కలిసి తగు రసీదు తీసుకొని మీ యొక్క అమూల్యమైన సేవలు మాకు అందించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
కమిటీ సభ్యులు గోరంట్ల సాంబశివరావు మాట్లాడుతూ, మా లక్ష్యం ఒక్కటే, వచ్చే మే నెల నాటికి నూతన దేవాలయం నిర్మాణాన్ని పూర్తి చేసి స్వామివారిని కొత్త ఆలయంలో కొలువుదీర్చాలి. ఈ పనులు వేగవంతం చేశాం అని తెలిపారు. నూతన దేవాలయ నిర్మాణ వ్యయం, అలాగే స్వామివారి కోసం తయారు చేయించదలిచిన పంచలోహ విగ్రహం నిమిత్తం భక్తుల సహాయ సహకారాలను సేవా సమితి కోరుతోంది. దేవాలయాన్ని పరిపూర్ణం చేయడానికి మరియు పంచలోహ విగ్రహం కోసం బంగారం, వెండి వంటి కానుకలను సమర్పించాలనుకునే భక్తులు దేవాలయం కమిటీ వారిని సంప్రదించాలని గోరంట్ల సాంబశివరావు విజ్ఞప్తి చేశారు.
స్వామి శరణం, స్వామి ఏ శరణమయ్యప్ప. స్వామి దాతల సహకారంతో, ఆ స్వామి ఆశీస్సులతోటి గత పంతొమ్మిది సంవత్సరాలుగా మేము గార్డెన్ సెంటర్ అయ్యప్ప స్వామి సేవా సమితి అనే ఒక ట్రస్ట్ ఇది పెట్టి అయ్యప్ప స్వామి దేవస్థానం తరపున ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాను స్వామి. గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి నిరంతరంగా జరుగుతూ ఉంది. నవంబర్ పదహారు నుంచి డిసెంబర్ ఇరవై ఆరు వరకు నలభై ఒక్క రోజులు ఈ కార్యక్రమం నడుస్తూ ఉంది. అయితే ఈ సంవత్సరం రోడ్డు ఎక్స్టెన్షన్లో మన గార్డెన్ సెంటర్లో ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానం వాళ్ళు తీయాలని చెప్తే వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు మన లైబ్రరీ పక్కన ఒక కొంత స్థలం మనకి దేవాలయ నిర్మాణానికి ఇచ్చారు. ఆ దేవాలయ నిర్మాణం ఇప్పుడు జరుగుతూ ఉంది స్వామి. దానికి బడ్జెట్ చాలా ఎక్కువగా ఉంది. కావున యావన్ మంది భక్తులు కూడా వాళ్ళకు తోచినట్టు ధన వస్తు రూపంలో కానీ ఏదో ఒక రూపంలో దేవాలయ నిర్మాణానికి సహకరించి ఆ స్వామివారి దేవాలయ నిర్మాణానికి సహకరిస్తామని మేమంతా ప్రార్థిస్తూ ఉన్నాం స్వామి. మా అయ్యప్ప స్వామి సేవా సమితి తరఫున మేమందరం పద్దెనిమిది మంది కమిటీ సభ్యులు ఉన్నాం. వీళ్ళందరూ సమిష్టి కృషితోటి ఈ సద్య కార్యక్రమం అనేది నిరంతరం జరుగుతూ ఉంది. అలాగే ఇప్పుడు స్వామివారి ఆశీస్సులతో దేవాలయ నిర్మాణం కూడా కావస్తుంది కాబట్టి ఈ దేవాలయ నిర్మాణం పూర్తి చేయడానికి స్వాములందరూ కూడా యావన్ మంది భక్తులు సహకరించాలని మా కమిటీ తరఫున కోరుతూ ఉన్నాం.
బృందావన్ గార్డెన్స్ ప్రాంతంలో కొత్త శోభను సంతరించుకోబోతున్న ఈ అయ్యప్ప దేవాలయ నిర్మాణం భక్తులందరి సహకారంతో త్వరలో పూర్తవుతుందని కమిటీ ఆశాభావం వ్యక్తం చేసింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.